అందరికీ నమస్తే. ముఖ్యమంత్రి గారి నల్గొండ జిల్లా పర్యటన సందర్భంగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకుంటున్నా. ప్రతిపక్షాన్ని అరెస్టు చేసి నిర్బంధించి అధికార పక్షం పాదయాత్ర చేయడం ఎప్పుడన్నా చూసినామా చరిత్రలో? అధికారంలో ఉండి కూడా స్వేచ్ఛగా పాదయాత్ర చేసుకోలేకపోతున్నారంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ప్రజలలో ఎంత దయనీయంగా మారిందో అర్థం చేసుకోవచ్చు. మీ పాలన అక్రమం కాబట్టి ఇలా మీ పాదయాత్ర కూడా నిర్బంధాల మధ్య కొనసాగించాల్సిన అవసరం వచ్చింది. ప్రజల మద్దతే మీకుంటే ఈ నిర్బంధాలు ఎందుకు? హైదరాబాద్ లో ఇండ్లు కూలగొట్టిన కాడ చేయి మీకు దమ్ముంటే పాదయాత్రలు. ఇలా పేదల గూడు చెదరగొట్టింది ఇక్కడ, మీరు పాదయాత్ర పోయి నల్గొండలో చేస్తారా? మీ పాదయాత్ర కాదు, మోకాళ్ళ యాత్ర చేసినా పొర్లు దండాలు పెట్టినా కూడా ప్రజలు మిమ్మల్ని ఆదరించే పరిస్థితుల్లో లేరు. సంపేసినోడే సారీ చెప్పినట్టు ఉన్నది ఇలా మీ పాదయాత్ర చూస్తుంటే. ఇలా మూసి మురికి కూపంగా మారడానికి 50 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ పాలన సాక్ష్యం, మీరే కారణం. ఇలా హైదరాబాద్ లో మూసీ బాధితులుంటే నల్గొండ జిల్లా మూసీ పరివాహక ప్రాంత రైతులను కలవడంలో ఆంతర్యం ఏముందో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఇలా కూల్చిన ఇండ్లు ఇక్కడ, కాలిన కడుపులు ఇక్కడ, ఈయన చేస్తున్న పాదయాత్ర నల్గొండలో. మరి నువ్వు పెట్టిన ఎర్ర రంగు మార్క్ ఇక్కడ ఉంటే నువ్వు పాదయాత్ర ఎందుకు పోయి అక్కడ చేస్తున్నావో చెప్పాలి. ఇలా నీ మూసీ దాహానికి హైదరాబాద్ ఆగమైంది. ఇంకా మూసీ పునరుజ్జీవన మాటను పక్కన పెడితే ఇలా ఆగిపోయిన గుండెలు ఇలా మీ పేరు చెప్పుకొని విలపిస్తున్నాయి అంటే ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఎంత దిగజారిపోయిందో అర్థం చేసుకోవాలి. ఇలా 6 గ్యారంటీల గారడీ మాటలతో ప్రజలను మోసం చేసినందుకు ఇలా పాదయాత్ర చేస్తున్నావా? హైదరాబాద్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసినందుకు చేస్తున్నావా? ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఇలా చేస్తున్నావా? కాళేశ్వరం మీద కమిషన్ అంటివి, ఇలా పవర్ పర్చేస్ మీద కమిషన్ అంటివి, ఫార్ములా ఈ రేసింగ్ విచారణ అంటివి, ఫోన్ ట్యాపింగ్ అంటివి, ఏమై ఇవన్నీ కొండందవ్వి ఎలకని పట్టినట్టు చేసినావు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మీ పుట్టినరోజట, కనీసం ఈ ఒక్క రోజైనా గుండె మీద చేసుకుని పేద ప్రజల పక్షాన ఆలోచించండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాల గురించి ఆలోచించండి. దయచేసి వీటి మీద దృష్టి పెట్టాలని మీకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.